ఈ నెల 27వ తారీఖున కాశీ, అయోధ్య, నేపాల్ యాత్రకు బయలుదేరుతుందండి. ఇది ఏసీ స్లీపర్ బస్సులో ఉంటుందండి ప్రయాణం. ఇది టికెట్ ఒక్కరికి 55,000 రూపాయలండి. ఇందులో ఉదయం టీ, కాఫీ, టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిను, మూడు పూట్లు మూడు వాటర్ బాటిళ్ళు ఇవ్వబడును. ఫుడ్ మొత్తం ఆంధ్ర బ్రాహ్మణులచే తయారు చేయబడునండి. ఈ యాత్రలో మనం చూసే క్షేత్రాలు మొదటిగా జాజ్పూరు గిరిజాదేవి శక్తిపీఠం, అదేవిధంగా పూరి జగన్నాథ టెంపుల్, కలకత్తా కాళీమాత టెంపుల్, దక్షిణేశ్వరం చోటా కాళీమాత టెంపుల్, అదేవిధంగా బేలూరు మఠం, అస్సాం ఇండియాలోనే పవర్ఫుల్ టెంపుల్ అయినటువంటి అస్సాం కామాఖ్య శక్తిపీఠం, అక్కడి నుంచి లోకల్ సైట్ సీయింగ్ కామాఖ్య శక్తిపీఠం, అలాగే చిన్నమస్తా, తార, బగలాముఖి ఇవన్నీ టెంపుల్స్ కూడా కామాఖ్య అమ్మవారు సరౌండర్స్లోనే ఉంటాయండి. అవన్నీ చూసుకుని అక్కడి నుంచి మనం జార్ఖండ్ వైద్యనాథ్ జ్యోతిర్లింగం దర్శనం, అక్కడి నుంచి సీతామడి సీతమ్మవారు దొరికిన వంటి ప్లేస్ అండి. అక్కడి నుంచి జనకపూరు జనక మహారాజు కోట నేపాల్, అలాగే సీతమ్మవారు ఉన్నవంటి ప్లేసు నేపాల్లోని. అక్కడి నుంచి మనోకామనాదేవి రూప్వే ప్రయాణం ఉంటుందండి. మనోకామనాదేవి రూప్వే ప్రయాణం రూప్వేలో వెళ్ళాలండి. దీనికి మనిషికి 600 నుంచి 750 మధ్యలో ఉంటుందండి విఐపి టికెట్. అక్కడి నుంచి కాఠ్మండు పశుపతినాథ్ టెంపుల్, జ్యోతిర్లింగం అండి. కేదార్నాథ్, పశుపతినాథ్ టెంపుల్ కలిపి ఒక జ్యోతిర్లింగం. పశుపతినాథ్ టెంపుల్ దర్శనం చేసుకుని వెనకాలే అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అమ్మవారి టెంపుల్ కూడా దర్శనం చేసుకుని అక్కడి నుంచి కాఠ్మండు సైట్ సీయింగ్. సైట్ సీయింగ్లో మనకి జలనారాయణ టెంపుల్, అలాగే నీలకంఠ బుద్ధ, ఇతర టెంపుల్స్, అలాగే కాఠ్మండ్లో షాపింగ్ కూడా ఉంటుందండి. అక్కడ మినిమం మనం 2 డేస్ ఉంటాం. అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ పోఖ్రాలో సైట్ సీయింగ్ టెంపుల్స్, అక్కడి నుంచి ముక్తినాథ్ వెళ్తామండి. జీపులు ఉంటాయి, జీపుల్లో ముక్తినాథ్ వెళ్తాం. ఆ ముక్తినాథ్ టెంపుల్ చూసుకుని అక్కడి నుంచి డైరెక్ట్ మళ్ళీ లుంబిని చూసుకుని అక్కడితో నేపాల్ యాత్ర ముగుతుంది. మళ్ళీ ఆంధ్రాలోకి వచ్చేస్తాం, అదే సారీ యూపీలోకి వచ్చేస్తాం. యూపీలో అయోధ్య రామజన్మభూమి కొత్తగా కట్టినటువంటి టెంపుల్ చూసుకుని అక్కడి నుంచి నైమిషారణ్యం వెళ్తామండి. నైమిషారణ్యంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేపించుకుని లోకల్ సైట్ సీయింగ్ టెంపుల్స్ అన్నీ చూసుకుని నైమిషారణ్యం నుంచి త్రివేణి సంగం, గంగా యమున సరస్వతి త్రివేణి సంగంలో స్నానం చేసి అదేవిధంగా అక్కడ మాధవేశ్వరి శక్తిపీఠం కూడా దర్శనం చేసుకుని అక్కడి నుంచి మనం కాశీకి ప్రయాణం అవుతాం. కాశీ విశాలాక్షి శక్తిపీఠం, అలాగే అన్నపూర్ణాదేవి దర్శనం, కాశీ విశ్వనాథ్ దర్శనం, కాలభైరవ టెంపుల్ ఇవన్నీ దర్శనం చేసుకున్న తర్వాత మనకి నేపాల్ యాత్ర ముగుస్తుందండి. అక్కడి నుంచి తిరుగు ప్రయాణం. ఈ యాత్ర టికెట్ ఒక్కరికి మనిషికి 55,000 రూపాయలు. 55,000 రూపాయల్లో మీకు ఉదయం టీ, కాఫీ, టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిను, 3 పూట్ల 3 వాటర్ బాటిల్ ఇవ్వబడును. పూర్తి శాకాహార భోజనం. మీరు ఎంతోమంది ఎన్నో ట్రావెల్స్లో మీరు ప్రయాణం చేస్తుంటారు. ఒక్కసారి మా ట్రావెల్స్లో ప్రయాణం చేయండి, మీకు 100% నచ్చుద్ది. ఇందులో డబల్ షేరింగ్ ఏసీ రూమ్స్, ప్రతి ఒక్కరికి కూడా ఫ్యామిలీకి ఒక ఏసీ రూమ్ ఇవ్వబడును ప్యాకేజీలోనే. మీరు అదనంగా ముక్తినాథ్ వెళ్ళే జీప్ ఛార్జీలు, రూపే ఛార్జీలు, ఆటో ఛార్జీలు యాత్రికులే పెట్టుకోవాలండి. ఇది పూర్తి శాకాహార భోజనం. ఈ యాత్ర ఈ నెల 27వ తారీఖున వెళ్తుందండి. కొద్ది సీట్లే మాత్రమే ఉన్నాయి. ఈ యాత్రకు ఎవరైనా రావాలనుకుంటే అరుణ్ కుమార్ ట్రావెల్స్ వారిని సంప్రదించండి. అదేవిధంగా మార్చి 4వ తారీఖున కూడా ఫ్లైట్ ప్యాకేజ్ ఉందండి. అది 12 రోజులు హైదరాబాద్ టు కాశీ ఫ్లైట్ అండి. కాశీ కానీ గోరఖ్పూర్ కానీ ఫ్లైటు, నేపాలు ప్లస్ కాశీ, అయోధ్య, నైమిషారణ్యం, త్రివేణి సంగం కూడా ఉంటుందండి. ఇది 12 రోజులు. దీనికి అయ్యే ఖర్చు 75,000 రూపాయలండి. అన్నీ include rooms, double sharing AC rooms, food, vehicle అన్నీ కూడా కంపెనీ వారి అండి. అది 75,000 రూపాయలు. అది కూడా మార్చి 4వ తారీఖున ఫ్లైట్ ప్యాకేజ్ ఉంది. దానికి కూడా ఎవరైనా రావాలంటే సంప్రదించవచ్చు అరుణ్ కుమార్ ట్రావెల్స్ వారిని. వారి ఫోన్ నెంబర్ 9504597777. మరొక్కసారి 9504597777. జై శ్రీరామ్. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.